సుమంగళి స్త్రీలకు వారి నిత్య జీవితంలో ఉన్న కొన్ని సందేహాలకు మనకు తెలిసిన సమాధానాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒకటవ ప్రశ్న, స్త్రీలు మంగళసూత్రం కట్టుకున్న త్రాడును ఎన్నాళ్లకొకసారి మార్చి కొత్తది కట్టుకోవాలి అనే సందేహం చాలామంది స్త్రీలలో ఉంటుంది. దీనికోసం మనకు తెలిసిన జవాబును ఇప్పుడు చెప్తూ ఉన్నాను. మాంగళ్యం కట్టిన పసుపు త్రాటులో ఒక్క నూలు పోగు కూడా పోయినా సరే శని మంగళవారాలు కాకుండా మిగిలిన రోజులలో రాహుకాలము మరణయోగము లేకుండా మంచి సమయం చూసి కొత్త పసుపు తాడును కట్టుకోవాలి. మాంగళ్యం పసుపు తాడులో కట్టుకోవడంలోనే విశేషం ఉంది అని మన పెద్దలు చెప్తారు. ఇక రెండవ సందేహం వచ్చేసి, స్త్రీలు రెండు చేతులతో రెండు చెవులు పట్టుకొని వినాయకునికి గుంజీలు తీస్తూ నమస్కరించవచ్చునా అని చెప్పి చాలామంది స్త్రీలలో సందేహాలు ఉన్నాయి. ఇక దీనికి మనకు తెలిసిన జవాబును చెప్పుకుందాం. రెండు చెవులు పట్టుకొని గుంజీళ్లు తీస్తున్నట్టు భావన చేస్తూ స్త్రీలు నమస్కరించవలనే కానీ రెండు చెవులను పట్టుకొని గుంజీళ్లు తీయవలసిన అవసరమైతే లేదు. తదుపరి ప్రశ్న, సుమంగళి స్త్రీలు చందనం పెట్టుకోవచ్చా అని చాలామంది మనల్ని అడగడం జరిగింది. ఇక దీనికి సమాధానము, నుదుట కుంకుమ బొట్టును పెట్టుకొని దానిపైన చిన్నగా విభూది పెట్టుకోవచ్చును, చందనము కంఠానికి రాసుకోవలను అన్నది మనకు పెద్దలు చెప్పిన సమాధానం. ఇక తదుపరి ప్రశ్న, భర్త, పిల్లలు ఆరోగ్యం, కుటుంబ క్షేమం కొరకు గృహిణి వారానికి ఒకరోజు ఏ దేవతలకు పూజ చేస్తే మంచిది? శుక్రవారము అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవాలి. అలానే దేవాలయంలో పరాశక్తికి అర్చన చేయించుకుంటే మన కుటుంబము క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్యాలతో తులతూగుతుంది అని పెద్దల మాట. ఇంకా తరువాతి ప్రశ్న, కుటుంబంలో దారిద్ర్యం తీరి పిల్లలకు వివాహాలు కావాలంటే ఏ స్తోత్రాన్ని చదువుకోవాలి? దీనికి జవాబు, మీరు ప్రతిరోజు పారాయణం చేయవలసిన ఒక చిన్న స్తోత్రాన్నైతే ఈ వీడియోలో చెప్తాను. విదేహీ దేవి కళ్యాణం విదేహీ పరమం శుభం రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోదేహి. ఈ చిన్న స్తోత్రాన్ని ప్రతినిత్యము పారాయణం చేయడం ద్వారా కుటుంబంలో దారిద్ర్యం తీరి పిల్లలకు వివాహాలు కావడానికి ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణం చేయాలి. ఇంతటితో ఈ వీడియోనైతే ముగిస్తూ ఉన్నాము. మరిన్ని ఇలాంటి సమాచారాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. లోకా సమస్త సుఖినో భవంతు.